నిశ్శబ్ద శక్తిగా ఆ మాతృమూర్తి ప్రయాణం సంపూర్ణం. త్యాగమే అలంకారంగా బతుకు పాఠాలు నేర్పారు. సాధారణ కుటుంబం నుంచి వచ్చిన రత్నమ్మ గారు తన జీవితానికి సార్థకత. రత్నమ్మ గారి జీవన ప్రయాణం ఇలా
అందరూ చెప్పి నువ్వే పోతావు గురు, నువ్వు దొబ్బుకోవాలి అంతే, ఏంలే.
నువ్వేం చేయాలి గురు?
మా అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు, మా పార్టీ నాయకులు చింతకుంట రమేష్ గారి యొక్క అమ్మగారు రత్నమ్మ గారు పరమపదించడం చాలా దుఃఖించాల్సిన విషయం. ఆవిడికి సద్గతులు ప్రాప్తించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఒక పెద్ద కుటుంబాన్ని ఆవిడ నడిపించింది. నలుగురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలుతో అతిపెద్ద కుటుంబాన్ని ఆ విధంగా తీసుకెళ్ళటం, అలాగే అందరూ కూడా అంతే విధంగా వాళ్ళు యోగులుగా మారటం, వాళ్ళకి ఆ యోగ్యత రావటం, ఆ విధంగా పెద్ద ఎత్తున వాళ్ళు వ్యాపార రంగంలో, రాజకీయ రంగంలో కూడా రాణించటం తల్లి యొక్క ఆలన పాలన కారణంగానే అయిందని మా అభిప్రాయం. కనుక ఇవాళ సీఎం రమేష్ గారు కానీ, సురేష్ గారు కానీ, అలాగే రాజేష్ గారు కానీ ఏ స్థానానికి వచ్చారో ఆ స్థానానికి తల్లి యొక్క ప్రోత్సాహం, అలాగే దీవెనలు, ఆవిడ ఎప్పటికప్పుడు మార్గదర్శనం కారణంగానే ఆ స్థానానికి వచ్చి ఉంటారు. కనుక ఆవిడ పరమపదించడం మా అందరికీ కూడా, పార్టీ శ్రేణులతో సహా అన్ని అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం. ఆవిడకి సద్గతులు ప్రాప్తించాలని, అలాగే సీఎం రమేష్ గారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ తరఫున తెలియజేస్తూ, రాబో కాలంలో సీఎం రమేష్ గారు వాళ్ళ తల్లి యొక్క దీవెనలతో మరింతగా రాణించి మాకు అలాగే దేశానికి అనేక సేవలు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.